నాటోలో స్వీడన్ సభ్యత్వానికి తుర్కియా అధికారికంగా ఆమోదం తెలిపింది. హంగేరీ కూడా ఓకే చెబితే నార్డిక్ దేశం స్వీడన్ నాటో దేశంగా మారిపోనుంది. ఏడాదిన్నరగా పెండింగ్లో ఉన్న ఈ ప్రతిపాదనకు తుర్కియా పార్లమెంట్ మంగళవారం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర నేపథ్యంలో ఫిన్లాండ్, స్వీడన్ నాటో సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకున్నాయి. నాటో సభ్య దేశమైన తుర్కియో ఫిన్లాండ్ సభ్యత్వానికి మాత్రమే సమ్మతం తెలిపింది. స్వీడన్ సభ్యత్వంపై అభ్యంతరం తెలుపుతూ వస్తోంది. వాటికి కూడా తగు పరిష్కారం దొరకడంతో తాజాగా ఆమోదం తెలిపింది. ఇక నాటోలో స్వీడన్ చేరికపై హంగేరీ పార్లమెంట్లో ఫిబ్రవరి ఆఖరిలో చర్చించొచ్చని భావిస్తున్నారు. ఈ ఏడాది నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసులో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూసుకుపోతున్నారు. రిపబ్లిక్ పార్టీ తరపున అధ్యక్ష పదవికి ట్రంప్ నామినేషన్లు ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో రిపబ్లికన్ ప్రైమరీ బ్యాలెట్లో ట్రంప్ భారీ విజయాలు నమోదు చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఫిబ్రవరి ఇరవై నాలుగున జరిగే సౌత్ కరోలినా రిపబ్లికన్ ప్రైమరీ బ్యాలెట్లోనూ ట్రంప్ గెలవబోతున్నారని సర్వేలు చెబుతూ ఉండడం విశేషం. అమెరికన్ ప్రామిస్ టైసన్ గ్రూప్ చేసిన సర్వేలో ఇక్కడ ట్రంప్కు యాభై ఎనిమిది శాతం రిపబ్లికన్లు మద్దతు పలుకుతూ ఉండగా, రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్న నిక్కీ హేలీకి ముప్పై ఒక్క శాతం మంది మాత్రమే మద్దతు తెలపడం గమనార్హం. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై జరుపుతున్న దాడులు కొనసాగుతున్నాయి. తాజాగా గల్ఫ్ ఆఫ్ ఎడెన్లో ఆయిల్ ట్యాంకులతో వెళ్తున్న బ్రిటిష్ నౌకపై క్షిపణి దాడి చేశారు. దీంతో కార్గో ట్యాంక్లో మంటలు చెలరేగాయి. వెంటనే సిబ్బంది అప్రమత్తమై మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. సౌత్ ఈస్ట్ ఎడెన్కు అరవై నాటికల్ మైళ్ళ దూరంలో ఈ దాడి జరిగింది. దాడి అనంతరం యుద్ధ నౌకలు ఆ ప్రాంతంలో మోహరించినట్లు యూకే మారిటైమ్ ట్రేడ్ ఆపరేషన్స్ తెలిపింది. మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉన్నందున ఈ మార్గంలో వెళ్లే నౌకలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. పొరుగుదేశం పాకిస్తాన్లో న్యూమోనియా విజృంభిస్తోంది. ఈ ఏడాది ప్రారంభం నుంచి ఇప్పటి వరకు సుమారు పదివేలకు పైగా న్యూమోనియా కేసులు నమోదయ్యాయి. ఈ మూడు వారాల్లోనే న్యూమోనియా కారణంగా పంజాబ్ ప్రావిన్స్లో రెండు వందల మందికి పైగా చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. ప్రావిన్స్లో జనవరి ఒకటవ తేదీ నుంచి ఇప్పటి వరకు పదివేల ఐదు వందల ఇరవై న్యూమోనియా కేసులు నమోదైనట్లు పంజాబ్ ప్రభుత్వం వెల్లడించింది. మొత్తం రెండు వందల ఇరవై మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయినట్లు పేర్కొంది. వీరంతా ఐదేళ్లలోపు పిల్లలే. పంజాబ్ రాజధాని లాహోర్లోనే నలభై ఏడు మంది చనిపోయారు. అతి శీతల వాతావరణం కారణంగానే ఈ మరణాలు సంభవించినట్లు తెలుస్తోంది. ప్రోస్టేట్ గ్రంథి సమస్యతో బ్రిటన్ రాజు మూడవ చార్లెస్ ఆసుపత్రిలో చేరారు. దీనిపై బకింగ్హామ్ ప్యాలెస్ ఓ ప్రకటన విడుదల చేసింది. వారం తర్వాత వైద్యులు ఆయన ప్రోస్టేట్ గ్రంథికి శస్త్రచికిత్స నిర్వహించనున్నారు.
శుక్రవారం ఉదయం కింగ్ చార్లెస్ త్రీ ఆసుపత్రిలో చేరారు. ఆయన ఆరోగ్యంపై ఆందోళన చెంది కోలుకోవాలని ఆకాంక్షించిన వారందరికీ చార్లెస్ కృతజ్ఞతలు తెలిపారు. డెబ్బై ఐదేళ్ల కింగ్ చార్లెస్ త్రీకి ప్రోస్టేట్ గ్రంథి సమస్య ఉందని, అది అంత ప్రమాదకరమైనదేవి కాదని గత వారం రాయల్ ఫ్యామిలీ అధికారులు పేర్కొన్న సంగతి తెలిసిందే. అంతకు ముందు రోజే వేల్స్ యువరాణి క్యాథరిన్ పొత్తికడుపు శస్త్రచికిత్స చేసుకున్నట్లు ప్యాలెస్ వెల్లడించింది. దీంతో రాజకుటుంబంలో వరుసగా ఆరోగ్య సమస్యలు తలెత్తడం చర్చనీయాంశమైంది.